శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము పదిహేడవ అధ్యాయము. ఈ విశాల సృష్టిలో అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లోకి యోగేశ్వరులను పంపి భగవంతుడు ఆధ్యాత్మిక విషయాలను ప్రచారం చేయించి పెరుగుతున్న అధర్మాన్ని కొంతవరకైనా సమతూకం చేయుచుండెను. ఇది యోగేశ్వరుల లేక ప్రవక్తల వ్యవస్థ. ఇందులో ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి పనిచేయుచున్నది మిగిలిన యోగులందరికీ తెలియచుండును. వాసుదేవానంద సరస్వతి చెప్పినట్లుగా అలాంటి యోగులందరికీ పెద్ద అన్నలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా. పూర్వజన్మంలో చేసిన పుణ్యఫలం వలనే మనకు యోగులతో పరిచయం కలుగును. అట్టి పుణ్యం లేని వారు నిరంతరము ఆశలతో సతమతమవుతూ కోరికలకు బలి అయిపోతూ కేవలం జంతు జన్మనే గడుపును. కానీ భక్తి మార్గంన మనసును నిలపలేరు. అటువంటి పుణ్యఫలంగానే ఈనాడు మన యోగులందరికీ రాజైన శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో పారాయణం చేయగలుగుతున్నాము. దీనికి దీన్ని మనకు గల ఒక గొప్ప అదృష్టంగా భావించవలెను. అప్పాను కన్నడ యోగి ఠాకూర్ అన్నతడు రెవెన్యూ శాఖలో గుమస్తా ఉద్యోగం చేయుచుండెను. ఆయన ఒకసారి అప్ప అన్న కన్నడ యోగిని దర్శించి పాదములను నమస్కరించగా వారు విచారసాగరమును వేదాంత గ్రంథమును ఆయనకు ఇచ్చి, దీనిని నువ్వు తప్పక చదవవలెను. నీవట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీవు ఉద్యోగరీత్యా ఉత్తర దిశగా వెళ్ళినప్పుడు నీ అదృష్టవశమున ఒక గొప్ప యోగిని కలుసుకొనెదవు. వారి దర్శనముల వలన నీ మనసుకు శాంతి ఆనందము కలుగును. వారు నీ జీవిత గమనమునకు చక్కని దారి చూపగలరు చూపగల సమర్థులని చెప్పాను. ఆ తర్వాత ఠాకూర్ జన్నేరు అనే ఊరుకు బదిలీ కాగా అక్కడికి చేరుటకు లోతైన లోయను దున్నపోతుపై ఎక్కి ప్రయాణం చేయవల చేయవలసి వచ్చాను. అక్కడ ఉన్నంత వరకు అతడు చాలా బాధలు పడెను. ఆ తర్వాత పెద్ద ఉద్యోగంపై కళ్యాణకు బదిలీ అయ్యాను. అక్కడ నానా చందోర్కర్ వలన బాబా మహిమలు తెలుసుకుని షిరిడీకి వచ్చి బాబా పాదములకు నమస్కరించగా అతని అతనికి ఆనందం కలిగెను. సర్వజ్ఞుడైన బాబా అతనితో, ఇక్కడి మార్గము అప్ప చెప్పే నీతులంత తేలికైన మార్గము కాదు. లోయలో దున్నపోతుపై ప్రయాణం చేయ చేయనంత సులభం కాదు. కష్టపడి కృషి చేయవలసిన చేయవలసి ఉండును. ఈ మార్గం పదునైన కత్తి అంచుపై నడుచుట లాంటిది అనెను. తానెవరో, ఎక్కడి నుంచి వచ్చెనో, ఎందుకు వచ్చెనో ఏమీ అడగకుండా తన విషయాలన్నీ చెప్పి సాయి భగవాన్ మాటలు విన్న ఠాకూర్ ఠాకూర్నకు కళ్ళ నిండా ఆనంద బాష్పములు నిండెను. శరీరమంతా పులకించెను. ఆనంద డోలికలతో తేలియాడుతూ మైమరిచెను. కన్నడ యోగి అప్పా చెప్పిన మాటలు యథార్థములని గ్రహించెను. భక్తి పారవస్యంలో బాబా పాదములకు సాష్టాంగ ప్రణామం చేశాను. బాబా అతని తలపై తట్టి మరలా ఈ విధముగా చెప్పాను. అప్పా చెప్పినదంతయు నిజమే, కానీ వాటినన్నిటినీ జాగ్రత్తగా నేర్చుకుని ఆచరణలో పెట్టవలెను. కేవలం చదువుట వలన ప్రయోజనం ఉండదు. చదివిన దాన్ని ఆలోచించి ఆచరణలో పెట్టుకోవలెను. గురువు ఆశీర్వాదం లేని పుస్తక జ్ఞానం వలన ప్రయోజనం ఉండదు. బాబా నోటి నుండి వెలువడే ప్రతి మాట ఒక అమృతధార. ఈ అమృతాన్ని సేవించి ఆనందించటమే కాకుండా శాశ్వతమైన శాంతి మార్గంలో పాఠకులంతా ప్రయాణించవలెను. నవవిధ భక్తి మార్గములు. పూనాలో గల అనంతరావు పాటంకర్ అనునతడు వేద పండితుడు. వేద వేదాంగములు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణములను చదివినా అతని మనశ్శాంతి కలగలేదు. అందుచేత షిరిడీకి వచ్చి బాబాను చూడగానే అంతవరకు జీవితంలో ఏనాడు పొందని ఆనందమును అనుభవించెను. నా యందు దయచూపి నన్ను ఆశీర్వదింపమని బాబా పాదములపై పడి వేడుకొనెను. వెంటనే బాబా అతనితో ఈ విధంగా చెప్పెను. ఒకసారి నా దగ్గరకు ఒక వర్తకుడు వచ్చెను. అతడు నన్నేదో ప్రశ్నించవలనని అనుకొనెను. కానీ అడగలేకపోయెను. నా వైపే కేంద్రీకరించిన దృష్టితో చూచెను. అదే సమయంలో అతని ముందు ఆడగుర్రము లద్దె వేసెను. అది తొమ్మిది ఉండలుగా పడెను. ఆ వర్తకుడు ఆ తొమ్మిది ఉండలను తన ఉత్తరీయంలో పెట్టుకుని అన్ పెట్టుకొనెను. అందువలన అతడు మనసు కేంద్రీకరించగలిగి మనశ్శాంతిని పొందెను. మనశ్శాంతి గుర్రపు మనశ్శాంతికి గుర్రపు లద్దెలకి సంబంధం ఏమిటి? ఆ వేద పండితుడైన పాటంకర్కు అర్థం అర్థం కాలేదు. సామాన్యుడైన దాదా కేల్కర్ బాబా ప్రేరణచే పై కథ యొక్క విషయంను ఈ విధంగా వివరించెను. వర్తకుడనగా సామాన్య మానవుల్లో లేని విశేష గుణముల గుణాలతో ఉన్న జ్ఞాని. ఆడగురమనగా భగవంతుని అనుగ్రహం కొరకు అనుగ్రహం. తొమ్మిది ఉండల లద్దె అనగా నవవిధ భక్తి మార్గములు. సాధకుడు సద్గురుని యందు దృష్టి నిలిపి శ్రద్ధతో గురువుని సేవించిన దైవం కనికరించి నవవిధ భక్తి మార్గములను అతనికి చూపును. అందులో ఏ మార్గం తనకు ఇష్టమగును, సాధ్యమగునదిగా ఉండునో దానికి సాధకుడు ఎన్నుకొని భగవంతుడు పొందవచ్చును అని పొందవచ్చును. అవి శ్రవణము, దైవ శ్రవణము, దైవకథలను పురాణములను వినుట. రెండు కీర్తనము, దైవమును కీర్తించుట, భజన, పాటలు, కీర్తనలు మొదలగునవి. స్మరణము, వినిన వాటిని తరచుగా గుర్తు చేసుకుని జ్ఞాపకం ఉంచుకొనుట. నాలుగు పాదసేవనము, సాష్టాంగ నమస్కారము, పాదపూజ మొదలగునవి. అర్చనము, ప్రతిదినం చేసుకునే వివిధ రకములైన పూజలు. నమస్కారము, శిరసు వంచి భక్తి శ్రద్ధలతో నమస్కరించుట. దా దాస్యము, సేవకుని వలె భగవంతుని సేవ చేయటం. సఖ్యత్వము, భగవంతుని స్నేహితునిగా భావించి స్నేహం చేయుట. ఆత్మ నివేదనము, తన ప్రాణాన్ని ఆత్మ తన ప్రాణాన్ని ఆత్మను భగవంతునికి సమర్పించుట. భక్తి అనేది ఈ తొమ్మిది రకాలుగా ఉంటుంది. మనసు స్థిరమవుతున్న కొద్దీ ఈ తొమ్మిది విధాలను దేవుణ్ణి పూజించి ఆరాధించవచ్చును. బాబా చెప్పిన ఈ కథలోని జ్ఞాని వలె మనం కూడా నవవిధ భక్తి మార్గాలుగా ద భక్తి మార్గాల ద్వారా దైవాన్ని చేరుటకు గట్టి కృషి చేయవలెను. అవస్థే కథ.
పిఆర్ అవస్థే గ్వాలియర్ జడ్జిగా పనిచేయుచున్నాడు. రేగే గారి వలన సాయిబాబా మహిమలను విని శ్రీ సాయిబాబాను చూడవలనని కోరుకుని పంతొమ్మిది వందల పద్నాలుగులో పండరీపురం వెళుతూ షిరిడీలో షిరిడీకి రేగేతో పాటుగా కలిసి వచ్చాను. అది ప్రపంచ మహాయుద్ధము జరుగుతున్న రోజులు. వీరిద్దరూ రైల్లో గ్వాలియర్ నుంచి మన్మాడుకు ప్రయాణం చేస్తున్న సమయంలో రైలు మో అనే రైలు మో అనే సైనిక శిబిరంలో గల స్టేషన్ దగ్గరకు రాగానే సైన్యమును తరలించుటకై అందరినీ రైలు నుంచి దింపి వేయుచుండెను. వీరిద్దరూ కూడా దిగవలసి వచ్చెను. వీరిరువురు బాబాను ప్రార్థించి, ఇంతలో సేనాధిపతి వచ్చి, ఇది చాలా చిన్న పెట్టె, సైన్యమునకు చాలదు, మీరు దిగవలసిన పని లేదు అని చెప్పాను. ఆ రాత్రి అంతా అవస్థ ఏవేవో భజన పాటలు పాడుతూ బాబాను ప్రార్థించెను. మరుసటి రోజు ఉదయం షిరిడీకి చేరుకుని షిరిడీకి చేరి మసీదుకు వెళ్ళిన తర్వాత బాబా రేగేతో, ఈ చపలచితుడైన పిశాచమెవరు అని ప్రశ్నించాను. ఆ తర్వాత రేగేతో, నా బిడ్డలను రైలు నుంచి దింపవలనని చూశారు. నేను ఆ సేనాధిపతితో, వారు నా బిడ్డలు, నా వద్దకు రానిమ్ము అని చెప్పిదని. ఆ ఈ అవస్థే తెల్లవార్లు నా పక్కనే ఉండి బాబా బాబా అని రోద పెట్టుచునే ఉన్నాడు అనెను. ఈ పై ఉదాహరణను బట్టి బాబా ఎప్పుడు తను నమ్మిన భక్తులను వెంటాడి రక్షిస్తాడని తెలియచున్నది. అవస్థ అంతకు ముందు ఒక యోగిని ఒక గురువుగా భావించేవాడు. ఇప్పుడు షిరిడీకి వచ్చి సాయిబాబాను సేవించినట్లయినా యోగిని అయినా తన గురువును ద్రోహం చేసినట్లగనే అనుమానం ఆయనకు బాధించే బాధించెను. సాయిబాబాలోనే తన గురు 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 రూపం అంతర్లీనమై ఉంటుందని, వారు సర్వదేవతా స్వరూపులని, గురువులందరికీ రాజులాంటి వారని, వారు జగద్గురులని, వారిని సేవించినచో తన గురువును సేవించినట్లేనని రేగే చెప్పాను. అన్ అయినను అతని మనసును నిదర్శనంగా నమ్మకం కలిగ కలిగే కలగవలనని ఆలోచించి మధ్యాహ్న ఆరతి సమయంలో ఒక అన్నం ముద్దను పాత్ర యందు ఉంచుకుని అది పైకి కనపడకుండా ఏర్పాట్లు చేసుకొను. దాన్ని బాబా స్వయంగా అడిగి తీసుకునిచో నిజంగా తన గురువైన యోగిని బాబాలో ఉన్నట్లే అనుకుని ద్వారకామాయికి వెళ్ళెను. మెట్లెక్కుచుండగా అతని చేతులు తొణికి అన్నం ముద్ద కింద పడెను. తాను రహస్యంగా దాచినది బట్ట బయల బయలైను. ఆ ముద్దను తీసుకుని పాత్రలో వేయుచుండగా బాబా అతన్ని చె అతనిని పిలిచి, దాని దానిని నాకివ్వు, నేను స్వీకరించి నీవు కోరుకున్న వారికే అందజేయగలనని చెప్పి దాన్ని తీసుకొనెను. అవస్థకు చాలా ఆనందం కలిగినది. తన గురువైన యోగినీమాత ఎప్పుడో మరణించినది. వీరు శరీరంతో పిలిచిన పలికే దైవమై ఎదురుగానున్నారు. నేటి నుంచి వీరిలో నా గురువును చూసుకుంటూ నా జీవిత చుక్కానిగా వీరినే ఎంచుకునేదనని నిశ్చయించుకున్నాను. అదే విధముగా తర్వాత కూడా ఏ విషయంలోనైనా బాబా సలహా కావాలన్నప్పుడు షిరిడి వచ్చి వారిని సేవించి భౌతిక సమస్యలను తీర్చుకుంటూ ఆధ్యాత్మికంగా కూడా సాయి సహాయం వలన ఎంతో అభివృద్ధి సాధించగలిగను. సాయిబాబాను గురువుగా స్వీకరించుట. ఈ కథ వలన మనం నేర్చుకోవలసిన నీతి, సాయిని సేవించే భక్తులు అంతకు ముందు ఎవరైనా తన గురువుగా భావించి ఉంటే ఆ గురువుని లేక ఆ దేవుణ్ణి తాము ఇది వరకు పూజించి సేవించే వాళ్ళు ఇప్పుడు సాయిబాబాని సేవిస్తే ఆ గురువుకు లేక దేవునికి అపచారం చేసినట్లవుతుందేమోనని బాధపడవలసిన పని లేదు. సాయిబాబా గురువులకు గురువు, సమర్థ సద్గురువు. వీరు గురువులందరికీ రాజాది రాజు వంటి వారు, యోగులందరికీ చక్రవర్తి, అఖిలాండ కోటి బ్రహ్మాండములను ఆజ్ఞాపించి అందు అదుపులో ఉంచగల నాయకుడు. యథార్థానికి వీరి రక్షణలో తన శిష్యుడు ప్రవేశిస్తే నిజమైన ఏ గురువైనా సంతోషిస్తాడు. శిష్యుల ధనం మీద, అధికారాల మీద వ్యామోహాలు గల గురువులు మాత్రమే బాధపడి మెట్ట వేదాంతంతో వేదాంతంతో అడ్డదిడ్డమైన కథలు సృష్టించి చెబుతారు. గురువును మార్చుకునే విషయంలో బాబా కూడా కొన్ని సందర్భాల్లో ఒప్పుకోలేదు. ఇక్కడ గమనించవలసినది, ఏ సందర్భంలో ఎలాంటి శిష్యుడు తన గురువునికి లేక అంతకు ముందు నమ్మిన దేవుణ్ణి వదిలి తన దగ్గరకు వచ్చాడో అనే విషయం బాబా ముఖ్యంగా చూసేవారు. ఒక గురువుని లేక దేవుణ్ణి కొన్నాళ్ళు సేవించి వారి వలన భౌతికంగా ఏమీ లాభం లే పొందలేదని ఇంకో గురువుని సేవించేవారు ఏ కాలంలో చూసినా ఎక్కువగానే ఉంటున్నారు. ఎవరికి మొక్కుకుంటే పనులైతే వారి దగ్గరికే పరుగులు తీస్తారు. వీరికి కావలసింది గురుబోధలోని విషయజ్ఞానం కాదు. గురువు వలన కేవలం భౌతికమైన అభివృద్ధి కావాలి. వీరు నిజానికి ఏ గురువును శ్రద్ధతో ఎక్కువ కాలం సేవించలేరు. అలాంటి శ్రద్ధ సబూరులు లేని భక్తులు తన వద్దకు వస్తే బాబా, నీకు కావలసింది గురువు మార్పు కాదు నాయనా, గురువునందు ఎంతకాలమైనా చెక్కు చెదరని భక్తి విశ్వాసములు లేనప్పుడు నీ పాత గురువును మార్చుకుని నా దగ్గరకు వచ్చిన ఉపయోగం పొందలేవు. కాబట్టి ముందు గురువును సరి అయిన పద్ధతిలో సేవించడం నేర్చుకోమని భావనతో నీ గురువును మార్చుకోవద్దని చెప్పేవారు. దీనినే పట్టుకుని శ్రీ షిరిడి సాయిబాబాను ఆశ్రయించి వారి మహిమలను స్వయంగా రుచి చూసిన తర్వాత కూడా వారిని సర్వస్వ శరణాగతులు కాలేకపోతున్నారు చాలామంది. చాలామంది ఈనాడు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి మా విజ్ఞప్తి, సాయికి సమానమైన గురువు జరిగిన కాలంలో లేరు, రాబోయే కాలంలో రారు. ఈ సచ్చిదానంద సమర్థ సద్గురునికి సాష్టాంగ ప్రణామం చేసి ఈ పారాయణ పూర్తి అయ్యేలోపు బాబా యొక్క నిజ నిజస్వరూపం మనకు అర్థమయ్యేలా చేయమని కోరుదాము. వారి పాదముల యందు అంచలమైన భక్తి మనకు కలుగునట్లు, అలాంటి భక్తి స్థిరమైన జీవితా స్థిరమై జీవితాంతం నిలిచేటట్లుగా చేయమని ప్రార్థిద్దాం. మన శరీరంలో నుంచి ప్రాణం బయటికి పోనప్పుడు ఈ బంధువులు, ఆస్తిపాస్తులు మనకు తోడు రావు. కాబట్టి ఆ ఒంటరి ప్రయాణంలో కూడా సాయి మనకు తోడై ముక్తిని గాని లేక ఇంతకంటే ఉత్తమమైన జన్మను గాని ఇచ్చి జన్మజన్మలకు మనకు తోడు నీడగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.